రాధిక అజయ్ షాపింగ్ మాల్కి వచ్చారు. రాధిక అంతా తిరుగుతుందే గాని ఏమీ కొనడం లేదు. అజయ్ తన వెనుకే తిరిగి తిరిగి అలసిపోయి ఒక చోట కూలబడ్డాడు. అరే కూర్చున్నావేంటి? 2 గంటల నుండి తిప్పుతున్నావు, ఒక్క కర్చీఫ్ కూడా కొనలేదు. షాపింగ్ ఎందుకు తీసుకొచ్చావే? మూవీకి ఇంకా టైం ఉంది, కాసేపు ఇక్కడ తిరిగి తర్వాత లంచ్ చేసి మూవీకి వెళ్దాం. అనవసరంగా బయటికి తీసుకువచ్చా నేను నిన్ను. ఏమీ కొనని దానికి ఎందుకలా తిరగడం, కూర్చో. అబ్బా నా వల్ల కాదు, నువ్వు కూర్చో, నేను అలా తిరిగి వస్తాను. మంచిది, వెళ్ళిరా. రాధిక ముందుకు వెళ్ళింది. అజయ్ అక్కడే కూర్చుని అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక అమ్మాయి అజయ్ దగ్గరికి వచ్చింది. హే, నువ్వు అజయ్ కదా? పర్లేదే, గుర్తున్నానా? మామూలు టార్చర్ పెట్టావా నువ్వు నన్ను? ఎంత విసిగించావు, ఎలా మర్చిపోతాను? నీ ప్రపోజల్ రిజెక్ట్ చేశాక నన్ను బాగా ఇబ్బంది పెడతావు అనుకున్నాను, కానీ విచిత్రంగా మనిషివే కనిపించడం మానేశావు. షోకి కూడా ఫోన్ చేయడం లేదు. నువ్వు ఇష్టం లేదు అన్నాక కూడా వెంటపడి విసిగించే టైప్ కాదు నేను. అప్పుడు నిన్ను ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక అలా చేశాను. సారీ. నేనే సారీ చెప్పాలి. ఆ రోజు నీ మీద కోపంతో నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని అబద్ధం చెప్పాను. ఆ తర్వాతే అర్థమైంది నేను కూడా నిన్ను లవ్ చేస్తున్నాను అని. అజయ్ షాక్తో తన వైపు చూశాడు. ఆ రోజు నిన్ను చాలా మాటలు అన్నాను, సారీ. అవేం మనసులో పెట్టుకోకు. I think I love you. What? నాకు తెలుసు, స్టిల్ నువ్వు నన్నే లవ్. ఇంతలో రాధిక వచ్చి అజయ్ చేయి పట్టుకుని నిలబడింది. అజయ్, నా షాపింగ్ అయిపోయింది, వెళ్దామా? అజయ్ షాకు నుంచి తేరుకుని రాధిక వైపు చూశాడు. తను నవ్వుతూ ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసింది. ఎవరు, ఫ్రెండా? లేదు, తెలిసిన అమ్మాయి. అవునా, హాయ్ అండి. అజయ్, ఎవరు తను? నా ఫియాన్సీ, త్వరలోనే మా పెళ్లి జరగబోతోంది. ఆ అమ్మాయి షాక్ అయ్యి అలానే నిలబడింది. రాధి, నువ్వు బయట వెయిట్ చేయి, ఇప్పుడే వస్తాను. ఓకే, మూవీకి టైం అవుతుంది, త్వరగా రా. అలాగే. రాధిక నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అజయ్ తన వైపు చూశాడు. ఒక అబ్బాయి నువ్వంటే ఇష్టం అని చెప్పగానే ఎందుకు అటకెక్కి కూర్చుంటారు? మీకు నచ్చకపోతే సున్నితంగా నో అని చెప్పాలి. అది వదిలేసి నలుగురిలో అవమానించి నచ్చలేదు అని చెప్పడం ఏంటి? సారీ అజయ్, ఆ రోజు మిస్ సిరిచందన, మీ భయాలు మీకు ఉండొచ్చు, బట్ ఎదుటి వ్యక్తిది కించపరిచే స్వభావం మాత్రం ఉండకూడదు. ఎనీవే, నువ్వు రిజెక్ట్ చేసి మంచి పనే చేశావు, ఒక రకంగా నాకు హెల్ప్ చేశావు. రాధిక లాంటి మంచి అమ్మాయి నాకు పార్ట్నర్గా దక్కింది. Thank you so much and good bye. Ajay అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తను తడికళ్లతో అతను వెళ్ళిన వైపే చూసింది. సాయంత్రం జైని వీధి చివరే వెయిట్ చేయమని ఇంట్లో చెప్పి బయటికి వచ్చింది నేత్ర. జై కార్ బయటే నిలబడి మొబైల్ చూస్తూ కనిపించాడు. నేత్ర దగ్గరికి వచ్చి జై చేతిలో మొబైల్ లాక్కుంది. మీకు కొంచెం కూడా సిగ్గులేదు. నేనేం చేశాని? మరి ఫోన్లో ఎలా పడితే అలా మాట్లాడేయడమేనా? నా పెళ్ళంతో మాట్లాడటానికి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా? ఇది ఎప్పటి నుంచి మొదలయ్యిందో? అబ్బా, అది కాదండి, మీరు మధ్యాహ్నం మాట్లాడిందంతా అందరూ వినేశారు.
ఎలా ఎలా అంటే నిన్ను మీ ఆయన ఎలా చూసుకుంటున్నాడు అని అడిగారు. ఈలోపు మీరు ఫోన్ చేశారు. ఎలా చూసుకుంటున్నాడో నీ నోటి ద్వారా వినడం ఎందుకు, మీ ఆయనే చెబుతాడులే అని స్పీకర్ ఆన్ చేశారు. ఓ అదే సంగతి, పోనీలే, నీ మొగుడు నిన్ను ఎలా చూసుకుంటున్నాడో వాళ్ళకి బాగా అర్థమైంది కదా, లేకపోతే నేనే స్వయంగా వచ్చి చెప్పనా? మహానుభావ, ఆ పని చెయ్యకండి, ఇప్పటికే సిగ్గుతో చచ్చిపోతున్నాను, వెళదాం పదండి. మొబైల్ జై చేతికి ఇచ్చి కారులో కూర్చుంది. నవ్వుకుంటూ తను కూడా కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్తున్నా? సర్ప్రైజ్. సర్ప్రైజా? వెయిట్ నేత్ర, కాసేపట్లో నీకే తెలుస్తుంది కదా. సరే. కాసేపటికి కారు ఒక చోట ఆగింది. నేత్ర బర్త్డేకి జై పార్టీ అరేంజ్ చేసిన హోటల్ అది. ఆశ్చర్యంగా జై వైపు చూసింది. గుర్తుందా మన ఫస్ట్ డేట్ జరిగిన ప్లేస్? ఎలా మర్చిపోతాను, అప్పుడు మామూలు షాక్ ఇచ్చారా నాకు. కంపెనీ యానివర్సరీ అని చెప్పి నా బర్త్డే సెలబ్రేట్ చేశారు. నువ్వు మాత్రం తక్కువ చేశావా? డిన్నర్కి రమ్మని పిలిచినందుకు ఆ గంటసేపు నా క్లాస్ తీసుకున్నావు కదా. అప్పుడు తమరు ఒక విలన్ రేంజ్లో బిల్డప్ ఇచ్చారు కదా. లేడి పిల్లని పులి వెంటాడినట్లు ఒక శత్రువులా నా వెంట తిరుగుతుంటే భయంగా ఉండేది. ఆహా, మరి ఇప్పుడేమనిపిస్తుంది? నేత్ర నవ్వుతూ జై కళ్ళల్లోకి చూస్తూ దగ్గరికి జరిగింది. ఇప్పుడు మీరు నా ప్రియమైన శ్రీవారు కదా. అప్పటి వెంటాడే శత్రువు ఇప్పటి ప్రియమైన శత్రువుగా మారిపోయాడులేండి. మళ్ళీ శత్రువు ఏంటి? ఇప్పుడు కూడా నా మీద దాడి చేస్తూనే ఉన్నారుగా, అందుకే ప్రియమైన శత్రువు అన్న. అయినా మీకు ఆ బ్యాడ్ బాయ్ ట్యాగ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇద్దరూ నవ్వుకుంటూ కారు దిగి లోపలికి వచ్చారు. అప్పుడు కూర్చున్న ప్లేస్లోనే మళ్ళీ అన్నీ అరేంజ్ చేయించాడు జై. నేత్ర అక్కడికి అడుగు పెడుతూనే కేరింతలు కొడుతూ చుట్టూ తిరుగుతుంది. ఆ ప్లేస్ తనకి బాగా నచ్చింది. చాలా అందంగా ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. అప్పుడు ఇలా అనిపించలేదు, ఎందుకని? అప్పుడు కూడా ఈ ప్లేస్ బాగానే ఉంది, కానీ నువ్వు ఆ అందాన్ని ఆస్వాదించే మూడ్లో లేవు కదా, అందుకే నీకు ఈ ప్లేస్ నచ్చలేదు. ఇద్దరూ అక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ పూర్తి చేశారు.